ఫార్మాసిటీలో భూములు సేకరించిన భూ యజమానులకు నష్టపరిహారంతో పాటు అదనంగా అభివృద్ధి చేసిన ప్లాట్ను కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగానే ఈరోజు అరవై గజాలకు సంబంధించి వాటికి అందరికీ కూడా ఈరోజు ఆరు వందల డెబ్బై ప్లాట్లను పంపిణీ చేయడం జరుగుతు జరిగింది. అట్లాగే రేపు నూట ఇరవై ఒకటి గజాలకు సంబంధించిన ప్లాట్లను రేపు పంపిణీ చేయడము జరుగుతుంది. అవి పదకొండు వందలు ఉన్నాయి. ఇవి రెండు కూడా కందుకూరు మండలంలో ఏడు విలేజ్లు, ఏడు గ్రామ పంచాయతీలు, అట్లాగే మన యాచారం మండలంలో నాలుగు గ్రామ పంచాయతీల్లో ఈ పట్టా ప్లాట్ల ప్లాట్ల పంపిణీ జరుగుతుంది.
సార్ ఎల్లుండి సార్ ఇంకోటి ఆరు వందల గజాల ప్లాట్లు సార్.
నూట ఎనభై ఒకటి ఎల్లుండి అండి. ఆ తర్వాత మిగతా అన్ని కూడా ఎల్లుండి.
మొత్తం టోటల్ ప్లాట్లు మొత్తం ఎన్ని సార్? మొత్తం టోటల్ ఆరు వేలు.
టోటల్
అంటే ఏ విలేజ్ సార్ ఇప్పుడు ప్రజెంట్?
అన్ని విలేజెస్, ఏడు విలేజెస్.
నుండి వేచి చూస్తున్న ప్లాట్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా టీజీఐఐసీ ఎండి గారు, గౌరవ శాసనసభ్యులు వారందరి ఆధ్వర్యంలో రైతుల చేతి మీదుగా వారే డ్రాతో మొదలుపెట్టి ప్రశాంతంగా ముగించుకోవడం జరిగింది. ఈరోజు యాచారం మండలంలోని నాలుగు గ్రామాలు, అదేవిధంగా కందుకూరు మండలంలోని మూడు గ్రామ పంచాయతీలు, మొత్తము ఏడు గ్రామ పంచాయతీలకు ఆరు వందల డెబ్బై ప్లాట్లు రైతులు వారే స్వయంగా హాజరై వారి చేతుల మీద నుంచే డ్రాలో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయము. అట్లాగే రైతులందరూ కూడా చాలా సంతోషంగా, అదేవిధంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి అధికారులకు సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు ఇదే విధంగా వారి యొక్క సహకారాన్ని అందించాల్సిందిగా కోరుతున్నాము. రేపు ముఖ్యంగా నూట ఇరవై ఒక్క గజాలకు సంబంధించిన ప్లాట్లు మార్నింగ్ సెషన్లో కుర్మిద్ద, మేడిపల్లి, తర్వాత మీర్ఖాన్పేట, బేగర్ కంచె ఉంటుంది.
మీర్ఖాన్పేట, బేగర్పేట,
ఆఫ్టర్ లంచ్ నుంచి తర్వాత యాచారం మండలంలో నానక్ నగర్, తాడిపత్రి, అదేవిధంగా పంజాగూడ, తర్వాత ముచ్చర్ల, ఇవన్నీ ఆఫ్టర్నూన్ సెషన్లో ఉంటున్నాయి.
ముచ్చర్ల ఆఫ్టర్నూన్ ముచ్చర్ల, సాయిరెడ్డిగూడ, సల్లరావులపల్లి, ఈరోజు
సాయిరెడ్డి కూడా, సార్ల రావులపల్లి, ఇవన్నీ కూడా
పాతమైనారం, అన్నోజిగూడ, తాటిపర్తి, నానక్ నగర్, ముచ్చర్ల, ఇవన్నీ కూడా మధ్యాహ్నం.
సోర్సెస్.
అంటే డ్రా సిస్టమ్ అనేది ఎట్లా ఎట్లా అనేది సార్? ఇప్పుడు గొ- గొడవలు రాకుండా సార్?
అంటే వాళ్ళ భూ యజమానులకు పూర్తి ట్రాన్స్పరెన్సీ.
ఆ.
ఎందుకంటే కొంతమందికి అపోహలు ఉంటాయి, మేమేదో కావాలని వాళ్ళకి ప్లాట్ అంటగడుతున్నామని, లేకపోతే కరెక్ట్ ప్లాట్ వస్తలేదు, కొంతమందికి మెయిన్ రోడ్డుకి ఇస్తున్నారు, కొంతమందికి లోపల ఇస్తున్నారు.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
అటువంటి అపోహలకు తావు లేకుండా ఉండడానికి స్వయంగా వారితోటే డ్రా చేయడానికి ప్రభుత్వం వారు నిర్ణయించినందున రైతులతోటే డ్రా చేపట్టడం జరుగుతుంది. ఒకవేళ ఆ యొక్క రైతు రానట్టయితే అప్పుడు ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు వారి తరఫున డ్రా తీస్తారు.
సార్, ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ ప్లాట్లు ఇచ్చే సార్, ఏమన్నా డబుల్ బెడ్రూమ్ వచ్చే ఆలోచన ఇట్లా ఉందా సార్? ఇప్పుడు కట్టుకోవడానికి వాళ్ళకి ఇల్లు ఇట్లా ఏమన్నా?
ఇప్పుడు ఇది భూ భూములు కోల్పోయిన భూ యజమానులకు నష్టపరిహారంతో పాటుగా కొంతలో కొంత మేలు చేయాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఒక మంచి సదుద్దేశంతో ప్లాట్ కేటాయించడం జరిగింది.
ఉమ్.
కొంతమందికి అరవై గజాల నుంచి ఆరు వందల ఐదు గజాలు ఇంకా పైన కూడా ఉన్నాయి.
ఉమ్.
డబుల్ బెడ్రూమ్ అనేది ప్రభుత్వం నిర్ణయం, అది మేము చెప్పాము.
ఉమ్.
ఫార్మాసిటీలో ఉన్న నాలుగు గ్రామాలు ప్లస్ అలాగే కందుకూరు మండలం సంబంధించిన మూడు గ్రామాల ఫార్మా రైతులకు ఎవరైతే భూమిని గవర్నమెంట్ అక్వైర్ చేసుకుందో ఆ రైతులకు ప్లాట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఈరోజు బేగర్కంచలో జరిగింది. ఇది అందరి ప్రజలందరి సహకారంతో జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మేము చాలాసార్లు గ్రామాల్లో తిరిగినప్పుడు ప్రజలు చాలామంది మా ప్లాట్స్ డిస్ట్రిబ్యూషన్ గురించి మా దృష్టికి తేవడం జరిగింది. దీంట్లో జాప్యం జరిగింది, తొందరగా ఇవ్వమని కూడా. ఈ విషయాన్ని మా డీసీపీ మేడం మరియు సిపి గారి ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకోవడంతో ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. దానికి తగినట్లుగా మా గౌరవ సిపి గారు, డీసీపీ మేడం గారు ఈ బందోబస్తును కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు వచ్చే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ యొక్క కార్యక్రమంలో పోలీస్ శాఖ వారి యొక్క సహకారాన్ని, ఇతర అధికారుల సహకారాన్ని తీసుకొని ఈ కార్యక్రమం ప్రశాంతంగా కంప్లీట్ అయ్యడానికి ఈరోజు తొలి రోజు ఆరు వందల డెబ్బై ప్లాట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం జరిగిన రోజులు కూడా సిపి గారి ఆదేశాలతో అలాగే డీసీపీ గారి మేడం యొక్క మార్గదర్శకంలో పకడ్బందీ బందోబస్తు చేసి ఇక్కడ ఉండే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క గ్రామంలో కూడా చట్టపరమైన అంశాలు ఏదైనా ఉన్నట్లయితే వాటిని మా ద్వారా అధికారుల దృష్టి కూడా తీసుకొని వచ్చి వారికి తగిన విధంలో న్యాయం జరిగేలాగా చేసేలాగున మా ఎస్హెచ్ఓలు, మా ఎస్ఐలు వారి యొక్క టీమ్స్తో ఇప్పటికి కూడా గ్రామాల్లో తిరుగుతున్నాయి. ఎవరైనా వారిని అడ్డుకున్నట్లయితే అది చట్టరీత్యా నేరం. వాలంటరీగా వచ్చే వారిని ఎవరిని అడ్డుకోవడానికి కుదరదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారు రిప్రజెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వచ్చే వారందరూ కూడా టైంకు వచ్చి ఈ డ్రాలో పాల్గొని వాళ్ళకు ఏ ప్లాట్స్ అయితే కేటాయించబడ తీసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తాం.